అందరికీ నమస్తే అండి ఎక్కడ ఫోటో పెట్టిన చూడండి జ్యోగ్రామేషన్ ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికలు ఒక మచ్చలా మిగిలేయంట ప్రజాస్వామ్యం గురించి జోగ్రామీష మాట్లాడుతున్నాడు కామెడీ కదా అలాంటి పదాలు నువ్వు వాడచ్చా జోగ్రామ్ అసలు ప్రజాస్వామ్యం ఒకటి విలువలు విశ్వసనీయత మాట్లాడే విధానం గురించి పద్ధతి గురించి గౌరవ మర్యాదల గురించి వాటికి సంబంధించిన ఏ విషయంపైన నువ్వు మాట్లాడకూడదు నీకు మాట్లాడే అర్హతే లేదు అసలు నేను ఎందుకంటానంటే ఆ మాట నువ్వు అసెంబ్లీలో బూతులు తిట్టావు రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి నువ్వు బయట ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టావు ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకుని ఒక పెద్ద సభ పెట్టేసుకొని అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా బూతులు తిట్టావు ఊరికొక్కలైనా అదేదైనా ఏదో మాట్లాడే అప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం అన్నమాట అధికారంలో ఉన్నంతసేపు కూడా మనకు కన్ను మిన్ను ఆ మన భూమి మీద నల్ల ఆకాశవాణికే భూమికి మధ్యలో నడిచే గాల్లో గాలిలో మనం నన్ను ఎవడేం పేకలలే నన్ను ఏం అనలే మనం పెద్ద మగ్గోళ్ళని చంద్రబాబు నాయుడు గారిని బుద్ధులు తిట్టచ్చు లోకేష్ గారిని బుద్ధులు తిట్టచ్చు పవన్ కళ్యాణ్ గారిని బుద్ధులు తిట్టచ్చు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కర్రలతో వెళ్ళిపోవచ్చు మనం అలాగే చేసాడు వెళ్ళాడు అలాగే అందరిని బుద్ధులు తిట్టాడు చంద్రబాబు నాయుడు ఇంటి మీద కర్రలేసుకొని వెళ్ళాడు మంత్రి వచ్చింది వచ్చింది బాబు జోగి రమేష్ అన్నవాడు పెద్ద పోటీగాడు వీడంత వీరుడు ధీరుడు ఇంకొక లేడు బాహుబలి సినిమాలో బలాల్దేవులు అంటాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పొంగిపోయి మంత్రి ఇచ్చేసాడు అసలే భూమి మీద నడట్లేదు గాల్లో నడుతున్నాడు అంటే మంత్రి పదవి రాగానే గాల్లో కూడా నడతాడు ఇంకా ఆకాశానికి ఎక్కేశాడు ఇంకా రెండు కాళ్ళు నెత్తి మీద కదా నెత్తి వెళ్ళిపోయినాయి ఇంక వెనకాల నుంచి చూడటం మొదలుపెట్టాడు ప్రతిదీ కూడా వెనకాల నుంచి మొదలు మొదలుపెట్టాడు ఇంకా ఆ నూరుకి అడ్డు అదుపు లేదు ఆ రోజున అధికారంలో ఉన్నంతసేపు ఎన్నికలు కూడా వచ్చేంత వరకు కూడా ఆ నూరుకి అడ్డు అదుపు లేదు ప్రతి ఒక్కరిని నోటుకు వచ్చిన మాట ఏది పడితే అది ఎలా పడితే అది అది మీడియాలో హైప్ వచ్చేది కదా జోగ్రమేష్ అనే వ్యక్తి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా కానీ సంచలన వ్యాఖ్యలు చేస్తాడో చంద్రబాబు నాయుడు గారిని తిడతాడో లేదంటే లోకేష్ గారిని తిడతాడు అదొక హైప్ మాట ఈ నాలుగు బూతులు మాట్లాడగానే సాక్షిలో వచ్చేది ఈ టీవీ తొమ్మిదిలో వచ్చింది ఎన్టీవీలో టీవీలో వచ్చేది ఆ వైసీపీఆర్ అయితే కొన్ని పేటీఎం కుక్కలు ఉన్నాయి వాళ్ళందరూ కూడా ఊరుడే మా జీవితం చంద్రబాబు నాయుడు గారిని జోగి రమేష్ ఇలా బూతులు ఇన్ని మాట్లాడేసాడు ఇది మామూలు ర్యాగింగ్ కాదు మాస్ ర్యాగింగ్ బ్యాటింగ్ అంటే ఇది ఏంటి ఆ బూతులు ఇట్టేస్తే ఈ బ్యాటింగ్ అనేస్తాడు ఇక్కడ అదో పెద్ద తర్వాత ఈ ఐదేళ్ళు ప్రజాస్వామ్యం గురించి గుర్తుకురాదు ఈ ఐదేళ్ళు పద్ధతులు పద్ధతుల గురించి ఇలా గుర్తురాదు వెళ్ళకే ఎలా మాట్లాడేచ్చు ఎలా దాడులు చేసేచ్చు ఎలా కొట్టేయచ్చు ఎన్నికలైపోగానే ఇంక రిజల్ట్ ఇంకొక రెండు వారాలు ఉందనుగా మీడియా ముందుకు వచ్చి పెడబొబ్బులు అన్నమాట ఏడుపులు పెడబొబ్బులు వాటమే అంచున ఉన్నారు ఆ విషయం అందరికీ అర్థమైపోయింది ఓడిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఎలాంటి పద్ధతి కోరిలే చెప్తారు ఈ ఐదేళ్ల కాలం పాటు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం చేసామనేది ఎంతకన్నా ఘోరంగా కనబడుతుంది మన కంటికి దీనికి పదింతలు ఎక్కువ ఘోరంగా కనబడతాయి అసలు మాచర్లలో పల్నాడు ప్రాంతంలో విధ్వంసానికి పాల్పడింది ఎవరు దానికి దారి తీసింది ఎవరు మొదట మొదలు పెట్టింది ఎవరు ఇవన్నీ తెలుసుకోకుండా అవన్నీ మీ నాయకులు చేసింది అయినా సరే కవర్ చేసుకుంటా మళ్ళీ దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పైన వృద్ధే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు మేము లేవనాలి కూడా మాకు అర్థం కావట్లా ఆ పిన్నెళ్ళి రామకృష్ణారెడ్డి అనుచరుల దగ్గర మనం చూసాం పెట్రోల్ బాంబులు దొరికినాయి నాటు బాంబులు దొరికినాయి అబ్బిర్ పెట్రోల్ పోసి ఏ కట్టారు పెద్ద పెద్దవి ఐదు దొరికిని పోలీసులు అదుపులో తీసుకున్నారు విచారం చేస్తున్నారు దాని వెనకథలు కూడా మీరే ఉన్నారని చెప్పేసి వార్తలు అవుతున్నాయి వాటన్నిటిని కవర్ చేసుకుంటా మళ్ళీ ఏదో ఒకటి వండించాలి ఇక్కడ వడ్డించేయాలి ఇక్కడ మనం ఏదైనా ఒకటి అబద్ధాలు మాట్లాడితే వాళ్ళే చూసుకుంటారులే మన ఇక్కడ ప్రజాస్వామ్యం విలువలు అని పెద్ద పెద్ద డైలాలు కొట్టేస్తే రాజ్యాంగం అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాలు కొట్టేస్తే సరిపోద్ది జోగి రమేష్ గారు మీకు అది చెట్టే ఉంది మీకు జగన్మోహన్ రెడ్డికి అమ్మట్రాంబాబుకి ప్రజాస్వామ్యం అనో విలువలనో పద్ధతులను ఆ ఎస్ఎల్ చెప్పావు అంబరంబాబు కూడా అదే అంటున్నాడు గెలుపూటమల సంగతి తర్వాత ముందు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి వీడు అసెంబ్లీలో ఏది పడితే మాట్లాడేచ్చు ఇక్కడ అసెంబ్లీలో మహిళలన్నీ కూడా చూడకుండా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేట వ్యక్తి అని కూడా చూడకుండా ఏది పడితే మాట్లాడేసి అసెంబ్లీలో మాట్లాడే చర్లా ఎన్నికలైపోగానే ఓటమి పోయి పెట్టేసుకొని ఇంక రాగానే అయ్యు కాదు అది కాదు ఇది కాదు ప్రజాస్వామ్యం ముఖ్యం మనకి రాష్ట్రం ముఖ్యం ప్రజాస్వామ్యం ముఖ్యం అదేం భాష అదేం మాటలు ఏం పనులు వరడు అమ్మ జీవితం మనం చేసిందో ఇగో ఇది ఎలా ఉంది చెప్పనా వెనకడి ఒక సామెత ఉంది ఎరకల్లు కొట్టినట్టు అని చెప్పేసి అని అలాగే ఉంది మీరే దాడులు చేస్తున్నారు మీరే దాడులు పాల్ పాల్పడుతున్నారు మరి మీరే వచ్చి ఎడుతున్నారు ఇక్కడ ఏమో జనాలు పైన ఏమన్నా రాసుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నావు లేకపోతే మెల్ల బోర్డు వేసుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నారా నాకు అర్థం అట్లా ఆయన అంతా కొండరి ఏం పడరాం తెలియదని చెప్పాను అనుకుంటున్నారా మరే అంత మెట్టం మెట్టలేం కాదు జనాలు జనాలు కూడా తెలుసు ఆ మాత్రం ఇంత జ్ఞానం ఉందో ప్రజలకు ఉంది మీరు ఏ విషయం చెప్పినా మీరు ఏది చెప్పినా గుడ్డ తీసి వెళ్ళిపోయినట్టు నమ్మరు నేను జోగి రమేష్ మాటలు అలాగే అంబర్ రాంబాబు మాటలు చూసి షాక్ అయ్యాను బాబు ఎలా మాట్లాడుతున్నారు సడన్గా ఎలా ఎంత మార్పు ఎందుకు వచ్చింది మీడియా కనబడగానే చంద్రబాబు నాయుడు పైన లోకేష్ గారి విరుచుకు పడిపోతారు కదా వెళ్ళా బూతులతోటి ఆ సబ్జెక్ట్తో పాడు పెద్ద మాట లేదంటే పెద్ద సబ్జెక్ట్ ఉన్న వ్యక్తులు అని చెప్పి నేను చెప్పనే చెప్పాను అసలు వైసీపీ నాయకులకి ఎవరికి సబ్జెక్ట్ ఉండదు ఒకవేళ సబ్జెక్ట్ ఉన్నా వాళ్ళని మాట్లాడించరు సబ్జెక్ట్ పరంగా రాష్ట్రం గురించి రాష్ట్ర ప్రజల గురించి రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి ఏదైనా సబ్జెక్ట్ పరంగా ఎవడైనా మాట్లాడతాడని చెప్పేసి ముందుకు వచ్చినా వాటి చేత మాట్లాడినవు వాళ్ళని మాట్లాడిపోరు వాడి చేత వద్దే వద్దు నువ్వు ప్రశ్న పెట్టు పెట్టద్దు పక్కకు పో అసలు అయితే ఇంటికి పో లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టారు ఆ కార్యక్రమం ఉంది అవ జోగ్రామేస్ ఉన్నాడు పక్కన ఒక పక్కన అమ్మటరంబాబు ఉన్నాడు ఒకన కొడాలని ఉన్నాడు ఒక పక్కన రోజా ఉంది ఆ నలుగురు బూతులు పెడుతుండే టైం అయిపోద్ది ఒక్కొక్క నలభై నిమిషాలు తిట్టేస్తాం ఒక్కొక్కటి చేత మళ్ళీ ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెడితే నలభై నిమిషాలు మాట్లాడతారు నలభై నిమిషాలు బూత్లు తిడతారు వెళ్ళు ఆ నలభై నిమిషాలు ఏం మాట్లాడతారు కూడా మాకు అర్థం కాదు కొన్ని ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఒక్కొక్క నలభై నిమిషాలు ఏక దాటిక రంకులేసుకోవాలా నలభై నిమిషాలు తిట్టేసుకోవాలి వెళ్ళిపోవాలి నలభై ఆరు అరదో నలపాయి ఆరు నలపాయి అర నాలుగు గంటలు పోయినట్టించి మించు చేస్తున్నారు ఇక్కడ జరిగేది అదే నలభై నష్టాలు నలభై నిమిషాలు తిట్టించేద్దాం అంతే మళ్ళీ ఎవరికి వచ్చారు పోసుకోవాలి ఇక్కడ ఏం మనుషులు ఏమో మీరు ఎలాంటి మాటలు చెప్పనాకండి చాలా చిన్నాలంగా ఉంది వద్దు ప్రజాస్వామ్యం విలువలు విశ్వసనీయత అని చెప్పేసి మీరు అస్సలు మాట్లాడద్దు చాలా దరిద్రంగా చాలా చిండాలంగా ఉంది ఇంకెప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడమాకండి